మెట్టు దిగాల కొంచెం, మెట్టు దిగు. దేవుడు కనపట్లా.
రమణ గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద శ్రీరమణ గోవింద శ్రీరమణ గోవింద ఆపద్బాంధవ. ఓం తద్విష్ణోః పరమం పదం. జ్ఞానం పవిత్రం పుతాతం పురాణం తేన పూతస్తస్సుతాని తేన పూతస్తాస్తనసుతాని. ఓం యో వై తదాం బ్రహ్మణో వేదామృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మణ బ్రహ్మాయ వాయుర్తీర్థప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆదిశేన బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు. శ్రీనివాస ప్రసాద ఉత్తరోత్తరాధికార ఉత్తరోత్తరాధికార యోగ్యతావృద్ధిరస్తు. శ్రీనివాస ప్రసాద శ్రీ వెంకటేశ ప్రసాద శ్రీనివాస అనుగ్రహ ప్రసాద దుష్కృతాని తేన శుద్ధేన పూతాః విపాప్మానం మదాచింతరేవాః.
ఆడుతుంటమే. వద్దు, బయట మ్యామ్, బయట మేడం. మధ్యలో కొంచెం అన్నా.
ఏదైతే తిరుమలలో మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి 5 సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డారు భక్తులు. పోయిన వాళ్ళు కానీ, అక్కడ ఉండే ప్రసాదాలు కానీ, ఇదివరకు ఎలా ఉండేది, ఈ 5 సంవత్సరాలు ఎలా ఉండేదో కళ్ళకు కట్టినట్టు మేము పోయినప్పుడు కూడా చూసాం.
అలాంటి తర్వాత తర్వాత ఇప్పుడు ఈ ప్రభుత్వం మారిన తర్వాత దాని లడ్డుల్లో కూడా వాళ్ళు వాడే వస్తువులంతా కూడా కల్పితం చేసి దాన్ని అన్నీ కూడా ఇబ్బందులు చేయటం కూడా ఇవన్నీ కూడా మీడియాలో కానీ అదేవిధంగా ఎంక్వైరీలో కానీ తేలటం కూడా జరిగింది. దానికి ప్రపంచవ్యాప్తంగా కూడా ఇవాళ నిరసన తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామిది పవిత్రమైన ప్లేస్ అది. అక్కడికి <clears throat> పోయి ఒక మొక్కుబడి చేసుకొని వస్తే ఖచ్చితంగా జరుగుతుంది అనేది హిందువులకి అందరికి కూడా ప్రతి ఒక్కరికి తెలిసినది. ఇది ఎక్కడెక్కడి నుంచో ఇతర దేశాల నుంచి కూడా వచ్చిన వాళ్ళు కూడా ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని పోవటం కూడా మన అందరికి కూడా తెలిసిన విషయం. అలాంటి దాన్ని డైల్యూట్ చేయటానికి ఏదో విధంగా చేసే పరిస్థితులు కూడా మనం చూసాం. దానికి ఈరోజు ప్రసాదాల్లో చేసిన కల్తీ గురించి దాని మీద పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ప్రాయశ్చిత్త దీక్షలు 4 రోజులు ఆయన చేపడతా ఉన్నాడు.
దీక్ష.
ఎల్లుండో రేపో తిరుమల కూడా వెళ్ళటం అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి దానికి సంఘీభావం తెలుపుతూ ఈరోజు ప్రకాశం జిల్లానే కాకుండా రాష్ట్రం అంతా కూడా ఈరోజు ఆయనతో పాటు దీక్షలు చేయాలని చెప్పేసి కూడా అందరూ కూడా కోరుకోవటం కూడా జరుగుతూ ఉంది. దానికి సంఘీభావంగా ఈ రోజు నుంచి మన ఒంగోలులో కూడా ఇటు ఎన్డీఏ కూటమి తరపున జనసేన కానీ అదేవిధంగా బీజేపీ, తెలుగుదేశం అందరూ కూడా కలిసి ఆయనకి సంఘీభావంగా తెలపడానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టాం. ప్రతి ఒక్కరు కూడా అధికారాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఉండేటప్పుడు మన ధర్మం మనం కాపాడుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఉండి అవకాశం వచ్చిందిలే అని చెప్పి 151 సీట్లు వచ్చినాయి అని చెప్పి ఇష్టారాజ్యంగా చేసి అనేక మందిని ప్రజల్ని ఇబ్బందులు పెట్టి వ్యవస్థనే సర్వనాశనం చేసిన వ్యక్తి ఈ సైకో జగన్మోహన్ రెడ్డి. కాబట్టే భగవంతుడు ఆయనకి 11 తోటి ఈరోజు పక్కన పెట్టడం జరిగింది. ఈరోజు ఉండే పరిస్థితులు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రజలు కూడా అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారు చేసే దీక్షకి అందరం కూడా సంఘీభావం తెలపాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఈ రోజు నుంచి ఇది మొదలు పెట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తాం.
గత కొన్ని రోజుల నుంచి తిరుపతిలో జరిగినటువంటి గత ప్రభుత్వ హయాంలో ఎటువంటి అరాచకాలు జరిగినాయి, దర్శనానికి కూడా దేవుడి దర్శనానికి కూడా ఏ విధంగా అమ్ముకున్నారు, దానిలో భాగంగా లడ్డు ఏదైతే పవిత్రంగా హిందువులందరూ పవిత్రంగా ప్రసాదంగా పూజించేటటువంటి తిరుపతి లడ్డూలో జంతువుల కొవ్వుతో తయారు చేసినటువంటి లడ్డూలు ఆ యొక్క పదార్థాలు కలపటం, కల్తీ లడ్డూలు అక్కడ ఉన్నటువంటి భక్తులకి అందజేయటం అనేది అది బయటికి కూడా వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇది ఒక హిందూ ధర్మం మీద జరుగుతున్నటువంటి యుద్ధం కాదు, ఇది భారతదేశంలో అందరి మీద, ప్రతి ఒక్క భారతీయుడి మీద కూడా జరుగుతున్నటువంటి యుద్ధంగా మనందరం కూడా దీన్ని పరిగణించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే పరమతాన్ని కూడా గౌరవించేటటువంటి భారతదేశంలో మనం పుట్టాం కాబట్టి హిందూ ధర్మం, సనాతన ధర్మం అనేది పాటించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. కాబట్టి ఇక్కడ హిందువులమా, ముస్లింలమా, క్రిస్టియన్సా అనేది కాదు, మనందరం కూడా భారతీయులు. ఎవరి మతాన్ని కూడా గౌరవించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. దాంట్లో భాగంగానే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు జరుగుతున్నటువంటి అన్యాయానికి, ఆ వెంకటేశ్వర స్వామి దైవానికి భక్తులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఆయన ప్రశ్నిస్తూ దీక్ష చేపట్టినటువంటి భాగంలో ఈరోజు ఒంగోలు నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, అలాగే కంది రవిశంకర్ గారు, అలాగే జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా వచ్చి పవన్ కళ్యాణ్ గారికి సంఘీభావం తెలియజేయటం నిజంగా మేమందరం కూడా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఒక మంచి పని చేసేటప్పుడు ఆ రోజు ఎలాగో కూటమిలో కలిసిమెలిసి పనిచేసామో, ఈరోజు మళ్ళీ కూడా అదేవిధంగా ఐక్యతతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి మద్దతు తెలపడం అనేది చాలా గొప్ప విషయం. రాబోయే రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలవడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుంటారని చెప్పి ఆశిస్తూ, తిరుపతి మీద జరిగినటువంటి దాడిని ఇది భారతదేశంలో ప్రతి ఒక్క భారతీయుడి మీద జరిగినటువంటి దాడిగా పరిగణించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
4 రోజులు ఈ కార్యక్రమం స్టార్ట్ చేశామండి. అతి భయంకరమైన ఒక తిరుపతి ఈ లడ్డు విషయంలో ప్రపంచం మొత్తం ప్రతి ఒక్కళ్ళు, అన్ని మతాలు, అన్ని కులాలు, ప్రతి ఒక్కళ్ళు కలిసి ఉన్నదండి. అందరు గౌరవించేదండి. ఆ లడ్డు అనేది ఆ వెంకటేశ్వర స్వామి మా ఇంటికి వచ్చాడు అని అనుకుంటారండి లడ్డు తేగానే. ఆ లడ్డు మీద ఇలాంటి జరిగింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రత్యేకమైన దీక్ష తీసుకొని ఈ 11 రోజులు తిరుగుతున్నారు. ఆయన ఎంతో కష్టపడ్డారు. ఆయన ఒక ధర్మంగా మాకు ఒక సూచనలు ఇచ్చారండి. ఆ పార్టీ లైన్గా అందరూ ఉమ్మడిగా కూటమితో కలుపుకొని ప్రతి ఒక్కళ్ళు ఇది చేయాలని ఈ కార్యక్రమానికి గౌరవనీయులు జనార్దన్ గారు, దామచర్ల జనార్దన్ గారు వచ్చినందుకు చాలా సంతోషం అండి. అందరు కూటమిలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు వచ్చినందుకు అందరికీ నా ధన్యవాదాలండి. ఇటు మా జనసేన కార్యకర్తలు, వీర మహిళలు అండ్ వీళ్ళు అందరూ వీర మొత్తం మహిళలు అందరూ కలిసి ఈరోజు గట్టిగా చేయాలని చెప్పి ఉదయాన్నే నుంచి పాపం అంతా రెడీ చేసుకున్నారండి.
ఈ 4 రోజుల ప్రోగ్రాం కూడా చెప్పు.
అందుకని చెప్పి మార్నింగే దైవ దర్శనం చేసుకొని ఈరోజు చేస్తున్నారండి.
ఈ 4 రోజుల ప్రోగ్రాము వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది.
అందుకని మీ అందరూ ప్రతి ఒక్కళ్ళు అందరూ కోఆపరేట్ చేయాలి.